ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan. 49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
నమస్తే, welcome to Telugu Popular TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు congress పార్టీ నాయకురాలు Indira Shoban గారు ఉన్నారు. Indira Shoban గారు, ఇప్పుడు telangana వ్యాప్తంగా, హైదరాబాద్ వ్యాప్తంగా Hydra మీదనే ఒక చర్చ నడుస్తుంది. ఈ Hydra దేనికోసం తీసుకొచ్చారు, ఎవరి కోసం తీసుకొచ్చారు, ఢిల్లీ కోసం తీసుకొచ్చారా, ఏఐసిసి కోసం తీసుకొచ్చారా, telangana ప్రజల కోసం తీసుకొచ్చారా అనేది ఒక చర్చ. ఈ Hydra వల్ల congress ప్రభుత్వం ఇప్పటికే ప్రజల్లో వ్యతిరేకత కూడుకట్టుకుందా అంటే ఏం చెప్తారండి?
సో ప్రజాక్షేత్రంలో ప్రజల కోసమే ప్రభుత్వమైన పార్టీలైనా పనిచేస్తాయి. సో ముఖ్యంగా congress పార్టీ డెమోక్రటిక్గా ప్రజల కోసం ఉండేటువంటిది. ఇవాళ ప్రజాప్రభుత్వంలో ప్రజల సంక్షేమం కోసము రేవంత్ రెడ్డి గారు ఈ హైదరాబాద్లో ఉన్నటువంటి చెరువులు కానీ ఎఫ్టీఎల్ ప్రాంతంలో కానీ కబ్జాకి గురయ్యి ఎక్కడెక్కడో అసలు కనీసం ఒక చినుకు వాన పడితే, ఒక 2 నిమిషాల వాన పడితే నీళ్లు పోయే పరిస్థితి లేదు. అప్పటిదాకా చెరువులు ఇలా బతుకమ్మ లాగా పూలను ఇలా పెట్టుకొని మనం చూసుకున్నటువంటి చెరువులు కూడా ఇలా కనుమరుగైపోయినాయి. అలాంటి చెరువులను కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత telangana రాష్ట్రం వచ్చిన తర్వాత కేసీఆర్ గారి పైన ఉండింది. బట్ కేసీఆర్ గారు చేయకపోగా మరిన్ని కబ్జాలకి వాళ్ళ వల్ల అయ్యింది. కాబట్టి వాటన్నింటినీ కూడా బయట పెట్టడం కోసమే, వాటి నుంచి కాపాడడం కోసమే ఇవాళ Hydra వచ్చింది. దానికి పూర్తి పవర్స్ ఇచ్చి చేశారు. ఇది ఒక మంచి కార్యక్రమంగా ఉన్నటువంటిది. సో మంచి పని చేస్తున్నప్పుడు అక్కడో ఇక్కడో 1-2 నెగిటివ్ ఏమైనా జరిగితే జరుగుండొచ్చు, మనం కాదనను. బట్ కానీ దీని యొక్క ఇంటెన్షన్ మాత్రము పూర్తిగా ఈ యొక్క చెరువులను కాపాడడం కోసము, అక్రమ కట్టడాలను కూల్చివేసి వాటిని రక్షించడం కోసం అనేది గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఏముంది, అక్రమ కట్టడాలు ఎక్కడ చేసినా కూడా పర్మిషన్ అడగాల్సిన అవసరం లేదు, చెప్పాల్సిన అవసరం లేదు, ఇమీడియట్గా వాటిని కూలగొట్టండి, తీసేయండి అని చెప్పింది కోర్టు. చెప్పినాక కూడా ఇవాళ వాటిని సాకుగా చూపించి, అంటే మన వ్యవస్థలో మనం ఎన్ని చెప్పినా కొన్ని లూపులు ఉంటాయి. ఆ లూపులను పట్టుకొని మన వాళ్ళు ఇవాళ ఒక నిమిషం సమయం ఇస్తే ఆ నిమిషంలో ఏమైనా చేయడానికి కూడా మనల్ని సిద్ధంగా ఉంటారు. కాబట్టి అలాంటి వాటి కూడా అవకాశం ఇవ్వకుండా స్టార్టింగ్లో చేస్తున్నారు. అయినప్పటికీ కూడా ముఖ్యమంత్రి గారు చాలా సిన్సియర్గా, సీరియస్గా చెప్పారు, పేదవాడికి అన్యాయం జరగొద్దు, వాడి ఒళ్ళు కూల్చగొట్టద్దు, ఒకవేళ కూలగొట్టాల్సిన పరిస్థితి ఏర్పడితే వాడికి ఆల్టర్నేటివ్ చూపించండి, చెప్పండి అని Hydra కి ఇచ్చారు. అలాంటప్పుడు దీని పట్ల రీసెంట్గా మనం జరిగినటువంటి ఇష్యూస్ పట్ల పొద్దున్న లేస్తే ప్రజల్లో లేనటువంటి వ్యక్తులు, అధికారంలో ఉన్ననాడు కూడా ప్రజల మధ్య లేనటువంటి వ్యక్తి ఇవాళ పదే పదే మా పైన ఆరోపణలు చేస్తున్నటువంటి ట్విట్టర్ పిట్ట ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉందని సందర్భంగా గుర్తు చేస్తున్నా. ఇవాళ రేవంత్ రెడ్డి గారికి ఒక న్యాయం ఉంటుంది, పక్కవాడికి ఒక న్యాయం ఉంటుందనే విధంగా పదే పదే ఆరోపణలు చేస్తూ మాట్లాడుతున్నారు. రేవంత్ రెడ్డి గారు సోదరులే చెప్తున్నారు ఓపెన్గా, మీరు కూలగొట్టాలంటే నేను పూర్తి అధికారం మీకు ఇస్తున్నాను, ఒక 10 రోజుల సమయం ఏంటని నేను నా సామాన్ తీసుకొని పోతాను చెప్తున్నారు. ఇప్పుడు ఇల్లు అనగానే రోడ్డు మీద సంసారం ఉన్నట్టు కాదు కదా. ఒక గుడిసె అంటే ఏముంటుంది, తల ఉంటుంది, చెమ్ము ఉంటుంది, ఓ బస ఉంటారు, బట్ట వేసుకునే కట్టు బట్టలు ఉంటాయి, వేసుకొని వెళ్ళిపోతారు. సో కొంత సమాజంలో కాస్త గౌరవం ఉన్నటువంటి వాళ్ళకి నిన్న ఉంటాయి కదా కొంచెం.
ఆ టైం కూడా పబ్లిక్ ఇస్తే బాగుంటుంది అనేది కేటీఆర్ మాట.
తప్పకుండా కదా, పబ్లిక్ అదే చెప్తున్నా కదా. ఇప్పుడు ఇవాళ మూసీ రివర్కి సంబంధించినటువంటి ప్రక్షాళన చేయడం కోసము పూర్తిగా అక్కడ ఉన్నటువంటి అక్రమ కట్టడాలు ఉన్నటువంటి అన్నింటినీ కూడా నోటీస్ ఇవ్వండి, చేయండి అని చెప్పారు. ఇచ్చినట్ట ఇవ్వనట్ట? ఇచ్చినట్టే కదా. మొన్న జరిగినటువంటి అమీన్పూర్లో జరిగినటువంటి దాంట్లో కూడా వాళ్ళకు కూడా ఇచ్చారంట, చేసుకోమని చెప్పినారంట. మరి చెప్పినాక కూడా వాళ్ళు పట్టించుకోక నెగ్లిజెన్స్ ఏమవుతుందిలే, గవర్నమెంట్ ఏం చేస్తుందిలే అని ఒక నెగ్లిజెన్స్ ఉన్నప్పుడు తప్పదు కదా. కొంచెం యాక్షన్ తీసుకున్నప్పుడు సీరియస్గా అక్కడ జరిగినటువంటి నష్టం నాకు కూడా బాధ కలిగించింది. ఎందుకంటే ఎంతో రెక్కాడితే కానీ డొక్కాడినటువంటి సమాజం, ఆ సమాజము వాళ్ళు పని చేసుకొని రూపాయి రూపాయి కూడబెట్టుకొని ఆ స్థాయికి వచ్చినటువంటి వాళ్ళు, అప్పులు చేసినటువంటి వాళ్ళు, బాధాకరమైనటువంటి విషయమే. బట్ ఆ దానిని మనము ఏమాత్రం కొంచెం నెగ్లెక్ట్ చేసినా కూడా ఇంకో 10 మంది తయారవుతారు. భయం ఉండాలి సమాజం పట్ల, ఈ ప్రకృతి పట్ల ప్రేమించేటువంటి తత్వం ఉండాలి. సమాజం అంటే దీన్ని దుర్మార్గం చేయొద్దని ఒక భయం ఉండాలి. భయం లేనటువంటి సమాజంలో బతికేటువంటి వాళ్ళు దుర్మార్గులు అని చెప్తాను నేను. కాబట్టి ఆ దుర్మార్గులను మనం చేయాలంటే ఎక్కడొక్కడ ప్రభుత్వం సీరియస్ తీసుకోవాలి కదా యాక్షన్. సో అదే సీరియస్ యాక్షన్లో భాగంగానే వాళ్ళు Hydra చేస్తుందని చెప్పాల్సిన అవసరం ఉంది.
అంటే గరీబులకు ఒక న్యాయము, పెద్దలకు ఒక న్యాయం అనేది ఒక చర్చ. మీ మంత్రుల వైపు ఎందుకు Hydra వెళ్తలేదు అనేది ఇంకో చర్చ. ఏమంటారు?
తప్పకుండా ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టి మంత్రి గారే చెప్పారు ఓపెన్గా, నువ్వు ఏమంటారు, నువ్వు టేప్ తీసుకురా బాయ్ కొలుసు, నా నిజంగానే ఉన్నట్లయితే తప్పకుండా మీరు కూలగొట్టండి అని మంత్రి గారే చెప్పారు. చెప్పిన తర్వాత మళ్ళీ మాట్లాడడానికి ఆస్కారం ఎక్కడ మన దగ్గర లేదు కదా. ఆయన ఒకవేళ దాన్ని తప్పించుకొని తిరిగితే మనం ఆ మాట మాట్లాడాలి. ఆయన ఓపెన్గా స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత ఆయనకు నేను ఆర్డర్ చేస్తున్నాను మీరు చేసుకోండి అని చెప్పినారు. అది ఆయన చేయాల్సిన అవసరం ఉంది. బట్ ఏదేమైనప్పటికీ కూడా ఇవాళ కొద్ది మందిని కాపాడాలన్నటువంటి దానికోసము బీఆర్ఎస్ వాళ్ళు వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళ యొక్క ఆస్తులు, ఆ కుటుంబం యొక్క ఆస్తులు కాపాడుకోవడం కోసం ఇదంతా రచ్చ చేస్తున్నారు తప్ప ఇక్కడ వాళ్ళ సోషల్ మీడియాలో కూడా కొన్ని ఫోటోలు పెట్టి ఏడ వండుకున్నారు, ఎందుకు మాట్లాడతలేరని మాట్లాడుతున్నారు. అసలు కబ్జా చేయడమే తప్పు. అది ఎవరైతుంది, నేనైతుంది, ఇంటోడైతుంది, ఎవడైతుంది, అది తప్పు కదా. ఈ సమాజం పట్ల ఒక రూల్స్ ఉన్నాయి, ఒక రూల్స్ మనం ఫ్రేమ్ చేసుకున్నాం. ఆ రూల్లో లేకుండా నువ్వు రూల్ బయట ఉండి పనిచేసి నేను సక్రమంగా చేసిన, నేను నాదంతా సక్రమే అంటే అక్రమం చేసి సక్రమం అంటే సబబా కాదు కదా.
telangana బ్రదర్స్ పాలన చేతిలో బందీ అయింది అనేది కేటీఆర్ మాట, నిజమేనా?
వాళ్ళు లాస్ట్ 10 years ఈ telangana రాష్ట్రం అన్నది కల్వకుంట్ల కుటుంబ హస్తంలో అంటే అది కబలించుకపోయి వాళ్ళ బానిస సంఖ్యలో telangana సమాజం ఉందని వాళ్ళు ఫీల్ అయినారు. కాబట్టి ఆ సంఖ్యల నుంచి బయటకు వచ్చి స్వేచ్ఛగా ప్రజలు బతుకుతుంటే ఇవాళ అదే లైన్ని ఏ కుటుంబం అయితే రాచి రంపాన పెట్టి ఈ రాష్ట్రాన్ని దోచుక తిన్నదో ఇవాళ వాళ్ళు లేసి సత్యపూసల లెక్క, సత్య హరిశ్చంద్రుడి బిడ్డల లెక్క స్టేట్మెంట్లు ఇస్తే నమ్ముతాడెవడైనా? నమ్ముతాడెవడైనా? నమ్మడు కదా. ఆ సోయి లేకుండా ఇవాళ పదే పదే ఇవాళ రేవంత్ రెడ్డి గారి కుటుంబం పట్ల బ్రదర్స్ గురించి మీరు మాట్లాడుతున్నారంటే రేవంత్ రెడ్డి గారి ఇంట్లో ఎవరైనా ఒంటరి పార్టీ పదవులు ఎవరైనా ఉన్నారా? రేవంత్ రెడ్డి ఒక్కడే ముఖ్యమంత్రి ఉన్నాడు. అన్నదమ్ములు వాళ్ళు ఇప్పుడు లేరు కదా బిజినెస్లో, ముందు బిజినెస్ ఉన్నారు, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. ఇవాళ తిరుపతి అన్న పని తిరుపతి అన్న చేసుకుంటున్నాడు, కొండలన్న పని కొండలన్న చేసుకుంటున్నాడు. కానీ ఎవరిని రాచి రంపాన పెట్టి మీ దగ్గరకు ఎవరైనా కంప్లైంట్ పెట్టినారా? వీళ్ళు వచ్చి దోచుకుంటున్న కంప్లైంట్ పెట్టినారా?
అంటే భాగాలుగా పంచుకున్నారా telangana? భాగాలుగా
ఏం బాగా పంచుకున్నారు? ఎక్కడ బాగా పంచుకున్నారని చెప్తున్నారు మీరు? ఎవరు బాగా పంచుకున్నారని అడుగుతున్నాను నేను. ఇవాళ అన్న ముఖ్యమంత్రి కావడం కోసము తమ్ముళ్ళుగా వాళ్ళు పార్టీకి పనిచేస్తున్నారు, వాళ్ళ సంబంధించినటువంటి వ్యవహారం పట్ల పనిచేస్తున్నారు. ఇవాళ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరైనా వాళ్ళ సోదరుడు కాబట్టి ఎవరైనా ఒక ఏమంటారు ఒక సమస్య పట్ల అన్న ఇది మా సమస్య ఉన్నదే పరిష్కరించండి పోవచ్చు, తప్పేముంది దాంట్లో? దానికి సాధ్యమైతే చేసి పెడతారు, లేదంటే లేదు. కానీ ఎవరైనా అక్రమంగా వాళ్ళు కబ్జా చేసి పెట్టి ఈ ప్రభుత్వాన్ని ఖజానాన్ని కొల్లగొట్టి ఈ ప్రభుత్వాన్ని యొక్క అధికారాన్ని దుర్వినియోగం చేస్తే మీరు మాట్లాడాలి. మీలాగా ఒకరు ఏమైనా ముఖ్యమంత్రి అయితే ఇంకొక ఆయన షాడో ముఖ్యమంత్రిగా, ఇంకొక ఆయన మంత్రిగా, ఇంకొక ఆయన ఎమ్మెల్యేగా, ఇంకొక ఆయన ఎమ్మెల్సీగా, ఇంకొక ఎంపీగా ఇట్లేం లేరే మరి. అది కదా కుటుంబ పాలన అంటే. మరి ఇక్కడ కుటుంబ పాలన ఎవరు కనబడ్డారు మీకు? కుటుంబ హస్తం ఏదైపోయింది? ఉత్తగా ఉండరు, మనం ఏదో చెప్పాలి కదా, ఒక స్టేట్మెంట్ ఇవ్వాలనే విధంగా మాట్లాడితే నవ్వుకుంటారు. అంటే పంచి వేసే విధంగా బాగుంది. ఫోర్ అంటారు దాన్ని, మన ఫ్యూచర్ స్టేట్ అంటే ఫోర్ బ్రదర్ స్టేట్ అనేది ఒక ఆ కంటెంట్ అనేది బాగుందని చెప్పే దృష్టిలో చెప్తే నవ్వుకుంటుంది సమాజం.
ఓకే, నిజంగా telangana ప్రజలు కేసీఆర్ని కావాలని కోరుకుంటున్నారా అనేది కేటీఆర్ అంటున్నారు, నిజమే అంటారా?
సారీ,
నిజంగా telangana ప్రజలు మళ్ళీ కేసీఆర్ని కోరుకుంటున్నారు అనేది కేటీఆర్ మాట, నిజమే అంటారా?
పచ్చి అబద్ధం అది, పచ్చి అబద్ధం. మీరు ఎక్కడ మీరు చేసినటువంటి విధ్వంసం ఎక్కడ అడుగు పెట్టినా, ఏ డిపార్ట్మెంట్లో అడుగు పెట్టినా మీ యొక్క ఆనవాళ్ళు కనబడుతున్నాయి. ఎందుకు సమాజం మిమ్మల్ని కోరుకుంటుంది? ఒక రేషన్ కార్డు ఇవ్వకపోతుంది, ఒక పెన్షన్ సరిగా నువ్వు ఇన్ టైంలో చేయకపోతుంది, మరి ఎందుకు ప్రజలు నిన్ను కోరుకుంటారు? మహిళల యొక్క సాధికారత విషయంలో ఒక రుణాలు చక్కగా చేయకపోతుంది, ఇవాళ ధరణి పేరుతోటి భూములు లాక్కొని మీ కుటుంబం పేరు పైన వేల ఎకరాల భూములు పెట్టుకుంటుంది. ఇవాళ గ్రామాల్లో ఉన్నటువంటి గ్రామ సర్పంచ్ చేసే పనులకు కూడా వాళ్ళ యొక్క చావులకు కారణమైతిరి. ఇవాళ ఉద్యోగాలు రాక నిరుద్యోగుల ప్రాణాలు తీసడానికి మీరు కారకులైతిరి. మరి ఏ సమాజం నిన్ను కోరుకుంటుంది? ఏ సమాజం నిన్ను రావాలని అడుగుతుంది? ఇవాళ బతుకమ్మ చీరల పేరుతో మీరు ఎంత మోసం చేస్తున్నారు? పాలిస్టర్ చీరలు ఇచ్చి అవమానం చేశారు ఆడబిడ్డలు. ఈ ఆడబిడ్డలు కోరుకుంటున్నారా రమ్మని మిమ్మల్ని? ఇవాళ ఈ ఆడబిడ్డలు అంటే ఓటు, ఒక ఓటు అంటే మీరు ఏమనుకున్నారు? ఆడబిడ్డలు అనగానే ఒక ఓట్ బ్యాంకు వాళ్ళు అంటారు, మీటింగ్లకు 1000 రూపాయలు ఇస్తే మీటింగ్కి వస్తారు గిదని మీరు అనుకున్నారు. కానీ ఇవాళ congress వచ్చిన తర్వాత దాని మంత్రితో శాఖ అయినటువంటి సీతక్క చాలా సీరియస్గా పనిచేస్తుంది.
ఓకే
ఆమె మహిళలని ఎంపవర్మెంట్ వైపుకి అడుగులు వేపిస్తుంది. ఇవాళ హెల్త్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఒక రిఫార్మ్స్ వైపుకు దామోదర నరసింహ గారు అన్ని రిఫార్మ్స్ చేసి ఒక ఇంజనీరింగ్ ఒక మెడికల్ కాలేజ్ తీసుకోవడానికి ఇవాళ ఒక అవకాశాన్ని ఏర్పాటు ఇంతగా పనిచేస్తూ ఉన్నప్పుడు, ముఖ్యమంత్రిలో తన శాఖలో ఉన్నటువంటి వాళ్ళు సీరియస్గా పనిచేస్తూ ఉన్నప్పుడు, నిత్యం ప్రజలతో ఉంటున్నప్పుడు, ఇలాంటివి అన్నీ కాకుండా గడికే పరిమితమై అధికారం ఉన్నా లేకపోయినా మేము ఫామ్ హౌస్లో ఉంటాం అనుకున్న వాళ్ళు ప్రజలు ఎందుకు కోరుకుంటారు? అవి ఏమంటే కేవలము వాళ్ళకి పొద్దున్న లేస్తే ఏమవుతుందంటే ఇప్పుడు వాళ్ళ పరిస్థితి, పార్టీ అనేది సంక్షోభంలోకి వెళ్ళబోతుంది. సో వాళ్ళ రాజకీయ అస్తిత్వం కోసం ఇచ్చే స్టేట్మెంట్లు తప్ప ఎక్కడా కూడా ప్రజల సంక్షేమం కోసం ఇచ్చే స్టేట్మెంట్లు కాదని ప్రజలకు కూడా తెలుసు.
ఓకే, మీరు తులం బంగారం అన్నారు, అదేవిధంగా రుణమాఫీ అన్నారు, అదంతా డైవర్షన్ కోసమే Hydra తెర మీద తీసుకొచ్చారు. తులం బంగారం ఎప్పుడు ఇస్తారు అనేది ఒక చర్చ, ఏమంటారు?
తమ ఒకటి గుర్తుపెట్టుకోవాలా, సంక్షేమ పథకాలు అనేది కంటిన్యూటీ ప్రాసెస్. ఇవాళ మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 9 నెలలు అవుతుంది. 9 నెలల్లో 3 నెలలు ఎలక్షన్లకు వెళ్ళిపోయింది. రిమైనింగ్ పీరియడ్లో ఒకదాని ఒకటి సర్దుబాటు చేసుకుంటూ వస్తున్నారు. ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో పెట్టినటువంటిది ప్రతిదీ కూడా చేయడం కోసము పార్టీ కమిట్మెంట్తో ఉంది, చేస్తుంది, ముందుకెళ్తుంది. అది గమనించకుండా నువ్వు కళ్యాణ లక్ష్మి ఎప్పుడు స్టార్ట్ చేసి ఇచ్చినావు? కళ్యాణ లక్ష్మి కింద ఎంత బోగస్ చేసినావు ఈ సమాజానికి తెలియదా? ఇవాళ కళ్యాణ లక్ష్మి అంటే నీ దృష్టిలో ఏముండే? ఆడబిడ్డలు పెళ్లి చేసుకోవాలా, పిల్లలు కనాలా, సంసారం చేయాలా, గంతేనే నీ ఉండే నీ దృష్టి. కానీ మా దృష్టి ఏముంది? ఆడపిల్లలు చదువుకోవాలా, ఎడ్యుకేషన్ వైపు వెళ్ళాలా, ఉద్యోగాలు చేయాలా, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలా, స్వయం ఏమంటారు సాధికారత వైపుకి వెళ్ళాలన్నది ఇవాళ ప్రజాపాలన ఆలోచిస్తుంది. సో ఒక లాట్ ఆఫ్ డిఫరెన్స్ congress కి కేసీఆర్ గారికి వీళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి డిఫరెన్స్ని ఇవాళ పదే పదే మేము బ్రహ్మాండంగా చేసాం, బేస్గా చేసాము, నువ్వు ఇచ్చిన హామీలు ఏమైనా ఇచ్చేసే రేవంత్ రెడ్డి. అసలు first of all Revanth Reddy గారిని ఒక ముఖ్యమంత్రిగా వాళ్ళు ఎన్ని రకాలుగా ఎన్ని తిట్టాలో, ఎన్ని బూతులు మాట్లాడాలో, ఎన్ని రకాలుగా చేయాలో వాళ్ళ సోషల్ మీడియాలో ఇష్టమైనట్టుగా ట్రెండ్ చేస్తున్నారు. నిజంగానే మేము సీరియస్గా తీసుకున్నట్లయితే సోషల్ మీడియాలో వాళ్ళు పెట్టే ప్రతిదీ కూడా మేము రికార్డ్ చేసి ఇవాళ ఏమంటారు వాళ్ళపైన కంప్లైంట్ కనుక పెట్టినట్లయితే వాళ్ళ పరిస్థితి ఏముంటుందో ఆలోచించండి. కాబట్టి సోషల్ మీడియా పెట్టే వాళ్ళకు కూడా నేను ఒకటే చెప్పదలుచుకున్నా, మీరు పెట్టే ముందు ఆలోచించండి. మేము ఏదైనా ఒక స్టేట్మెంట్ ఇస్తే దాని కింద ఎన్నో కింద నేను నాదే గమనించుకుంటే కింద ఎన్నో రకరకాల పిచ్చి పిచ్చి స్టేట్మెంట్స్ అని కామెంట్స్ అన్ని వస్తున్నాయి కింద. అలాంటప్పుడు నేను కనుక మీకు ఏమంటారు మన వాళ్ళు క్రైమ్ కాదు సారీ సైబర్ క్రైమ్ వాళ్ళకి నేను కనుక కంప్లైంటే పెట్టాను అనుకోండి, మీ పరిస్థితి మీరేముంటుంది?
సైబర్ క్రైమా?
మీకు పైన కేసులు అవుతాయి. మీకోసం పెట్టించేటువంటి వాడు బ్రహ్మాండంగా ఉంటాడు. కాబట్టి దాంట్లో మీరు పావులు కావద్దని మాత్రం సోదరి సోదరి మనులకు మాత్రం చెప్పదలుచుకున్నాను.
ఇవాళ congress పార్టీ మహేష్ కుమార్ గౌడ్కి ఒక అత్యున్నత పదవి ఇచ్చింది, అది పీసీసీ. సో ఎట్లా ఫీల్ అవుతున్నారు? బీసీలను telangana లో congress ప్రభుత్వం ప్రోత్సహించే అవకాశం ఉందా, ఉంటుందా అంటే ఏం చెప్తారు?
100% ప్రోత్సహిస్తుంది. దీనికి నిదర్శనం ఏంటి అని అంటే రాహుల్ గాంధీ గారు తను దేశవ్యాప్తంగా బీసీలను ఇవాళ ఒక సోషల్ ఇంజనీరింగ్లో బీసీలను మనం ఓన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది, వాళ్ళకి న్యాయం చేయాల్సినటువంటి అవసరం ఉందని, బీసీలకు సంబంధించిన మహిళా బిల్లులో సబ్ కోటా 33% అయినా కూడా ఇవాళ బీసీ బిల్లు పెట్టాలన్నా మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేయాలని, కుల జనగణన జరగాలని చెప్పేసి రాహుల్ గాంధీ గారు మా నాయకుడు సీరియస్గా ఉన్నారు. సో ఆటోమేటిక్గా దానిలో భాగంగానే ఈ రాష్ట్రానికి పీసీసీ ప్రెసిడెంట్ ఒక బీసీని ఏర్పాటు చేశారు. ఒక లాయల్ congress కార్యకర్తకు అవకాశం దక్కింది. రేపు వచ్చే లోకల్ బాడీలో 42% పెట్టాలని ఒక కసరత్తు జరుగుతుంది. సో ఇంతకన్నా నిదర్శనం ఏం కావాలి? అందుకే ఈ సందర్భంగా ఒకటి చెప్పదలుచుకున్నా, ఆర్ కృష్ణన్న రిజైన్ చేశాడు కాబట్టి ఆర్ కృష్ణన్న కూడా తప్పకుండా నేను మొన్న మీటింగ్లో కూడా కృష్ణన్నకు చెప్పా, కృష్ణన్న మీరు రాహుల్ గాంధీ గారితో జోడీ అవ్వండి, దేశవ్యాప్తంగా రాహుల్ గాంధీ గారికి మద్దతుగా నిలబడి మీరు మీటింగులు పెట్టండి. ఇవాళ దేశంలో మన యొక్క అంటే నేషనల్ పార్టీగా congress అది ఓన్ చేసుకుంది కాబట్టి ఇది అవకాశాన్ని మీరు అందిపుచ్చుకొని ముందుకు రండి అని కూడా నేను చెప్పడం జరిగింది మొన్న. ఇవాళ అన్న రిజైన్ చేశాడు కాబట్టి పొద్దున congress పార్టీకి సంబంధించిన మల్రవన్న కూడా వెళ్ళడం జరిగింది, మాట్లాడడం జరిగింది. కాబట్టి అన్న congress వైపుకి వస్తే బాగుంటుందని మాత్రం చెప్పదలుచుకున్నాను.